ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ వేడుకుంటూ అమ్మవారి దయ వలన సంతోషంగా ఉండాలి అని చెప్పి అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో అభివృద్ధి చెందుతూ ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇక సందేశం ఏంటి అంటే కనుక బిడ్డ, మరో ఆలోచన అనేది లేకుండా, క్షణం కూడా ఆలోచించకుండా నా మెడలో ఉన్న ఈ నిమ్మమాలను తాకు, నిర్లక్ష్యం అనేది చేయకు. ఖచ్చితంగా ఈ వీడియోలోనే నువ్వు ఒక శుభవార్త అనేది వింటావు. నా మాటపై పూర్తిగా నమ్మకం ఉంటే విను అని అమ్మవారు అయితే మనకు చెప్పాలి అని అనుకుంటున్నారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే అమ్మవారిపై పూర్తి నమ్మకంతో ఈ సందేశాన్ని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నారైతే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అమ్మవారి సందేశాన్ని వినే ముందు చిన్న మాట అండి. చాలామంది అంటూ ఉన్నారు, అక్క నిజంగా అమ్మవారి సందేశాలు వింటూ ఉంటే అమ్మవారే స్వయంగా వచ్చి మాకు చెప్తూ ఉన్నారా అన్నట్లు అనిపిస్తూ ఉంది అక్క. నిజంగా మీ నోట అమ్మవారి మాటలు వింటూ ఉంటే ఎక్కడ లేని నూతన ఉత్సాహం అనేది, ఉత్తేజం అనేది కలుగుతూ ఉంది. విసిగి వేసి వేసారిపోయి ఉన్న మా జీవితాలలో చాలా గొప్ప మంచి మంచి అనుభవాలని మేము చూడగలుగుతూ ఉన్నాం. నిజంగా అంటే నిజంగా మాకు ఎంతో ధైర్యంగా స్ఫూర్తినిస్తూ ఉన్నాయి మీ మీరు ఇచ్చేటటువంటి సందేశాలు. అమ్మవారే మాకు స్వయంగా మాకు మా కోసమే చెప్తున్నారా అన్నట్లు అనిపిస్తుంది అక్క. మీకు చాలా ధన్యవాదాలు అని చెప్పి. నిజమేనండి, అమ్మవారే స్వయంగా వచ్చి పలికిస్తున్నారు. తప్పకుండా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని మీరు కామెంట్ చేసి నాకు మీ సమస్యను తెలియజేసినట్లయితే నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా అమ్మవారికి మీ తరపున మీ ప్రేయర్స్ అయితే చేయించుతాను, పూజలు చేయించుతాను. బిడ్డ, నా మెడలో ఉన్న నిమ్మమాలను తాకావు కదూ, ఇక నుంచి నీకు నా అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. నీవు ఎన్నో కష్టాలను చూసి చూసి నీ జీవితంలో ఇకపై సంతోషాలు ఉండవు అనుకునే సమయంలో ఇప్పుడు నీకు ఈ అనుగ్రహం కలిగింది బిడ్డ. నీ జీవితంలో ఇంకా అన్నీ కూడా సంతోషాలే, కానీ నీలో ఒక చిన్న లోపం ఉందమ్మా. దానిని నువ్వు తలుచుకుంటే తప్ప తొలగించుకుంటావు.
తప్పకుండా తొలగించుకుంటావు. నీవు జీవితంలో ఉన్న ఉన్నత శిఖరాలను అందుకోగలుగుతావు. నీలో ఉన్న చిన్న లోపం నిన్ను ప్రతి పనిలోనూ కూడా వెనక్కి లాగేలా చేస్తుంది. అదేమి సరిదిద్దుకోలేనటువంటి విధంగా నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు, భయపడుతూ ఉన్నావు. అదేమి నువ్వు సరిదిద్దుకోలేనటువంటి లోపం ఏమీ కాదమ్మా, చాలా చిన్న లోపం అని నేను చెబుతున్నాను కదా. నువ్వు పట్టుదలతో గనక కృషి చేస్తే గనక అది కొద్ది రోజుల్లోనే బయటకు పంపించవచ్చు. ప్రతి మనిషికి పట్టుదల అనేది చాలా అవసరం. ఏ పనిని చేయాలనుకున్నా కూడా, పనిని నువ్వు మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ముందుగా నీలో ఉండవలసింది పట్టుదల. అది చాలా ఎక్కువగా ఉండాలి. నీలో చాలా శక్తి ఉంది. నువ్వు అసలు ఆ శక్తిని ఉంది కనుకనే గ్రహించలేకపోతున్నావు. కానీ బాగా కృషి కలిగినటువంటి ఒక వ్యక్తిత్వం నీలో ఉంది, నీకు బాగా తెలుసు. ఒక్క విషయం మాత్రం నువ్వు గుర్తు పెట్టుకోవాలి, నీ యొక్క లోపం అనేది నీ ఎదుగుదలను అని ఆపేస్తోంది అని. మరి నువ్వు అడగవచ్చు కదా, అమ్మ నాలో ఉన్నటువంటి లోపం గురించి నీకు తెలుసు కదా, మీకు తెలిసినప్పుడు సరే మీరు నయం చేయవచ్చు కదా అని అనుకుంటూ ఉన్నావు. నిజమేనమ్మా, ఎటువంటి లోపమో తెలుసా? అది భౌతికంగా కనిపించేటటువంటి లోపం అయితే సరిచేస్తాను మరి అది, కానీ భౌతికంగా ఉన్నటువంటి లోపం కాదు బిడ్డ, కనిపించే లోపం కాదు, అయితే సరిచేయవచ్చు వీలైనంత తేలిగ్గా. కానీ నీలో ఉన్నటువంటి లోపం ఏమిటో తెలుసా? మానసికమైనటువంటిది. దానిని సరిచేసేందుకే నేను సిద్ధపడుతూనే ఉన్నాను సరిచేసేందుకు. కానీ నీ సహకారం కూడా నాకు కావాలి కదమ్మా. ఎందుకు అంటే నేను నీ నుంచి, ఈ బాధల నుంచి నిన్ను ఎలా బయటపడేయాలా అని మాత్రమే మంచి మంచి సూచనలు అనేవి నీకు అందిస్తూ ఉంటాను. వాటిని నువ్వు స్వీకరించి పట్టుదల, నమ్మకము ఈ రెండింటిని కనుక ఉంచితే కనుక అప్పుడు నువ్వు వీటి నుంచి బయటపడగలుగుతావు. మిగిలినవన్నీ కూడా నేను చూసుకుంటాను బిడ్డ. నీలో ఉన్న లోపం ఏంటి అంటే అని అనుకుంటున్నావు కదూ, అనుమానం అని ఎవరి మీదనో కాదు, నీ మీద నీకే అనుమానం. నువ్వు ఏది అనుకున్నా చేయలేనేమో అని అనుమానం, ఏది చదువుతున్నా రాదేమో అని అనుమానం, ఉద్యోగం సాధించలేనేమో అని అనుమానం, వ్యాపారం మొదలుపెట్టిన వెంటనే లాభాలు రావేమో అని అనుమానం, విజయాన్ని సాధించలేనేమో అని అనుమానం. ఇలా ప్రతి దానికి కూడా నీ మీద నువ్వే అనుమాన పడిపోతూ ఉంటావు. ఆ పనులను అనుమాన పడుతూనే ప్రారంభిస్తున్నావు. ఇక అక్కడి నుంచి మొదలవుతుంది అపజయం అనేది. బిడ్డ, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఏది ఊహించినా అది నీకు మంచి జరిగే విధంగా ఊహించుకుంటూ మొదలుపెట్టు.
అలాగే అనుకున్నట్లుగా జరుగుతుంది. అసలు నీపై నీకు ఎందుకు అంత అపనమ్మకం అంటే, నువ్వు నిద్ర లేచింది మొదలు కూడా అందరూ నిన్ను చూసి హేళన చేస్తూ ఉన్నట్లుగా, లేదంటే నీ రూపురేఖలను వేషధారణను చూసి వారు నీ గురించే మాట్లాడుతున్నట్లుగా, నిన్ను నువ్వు చూసుకుని హేళన చేసుకున్నట్లుగా చేస్తూ ఉన్నావు. ఇవన్నీ కూడా నీ భ్రమ అంతే. నీ పని నువ్వు మొదలు పెట్టకుండా వేరెవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తూ ఉన్నారు, నిన్ను చూసి నవ్వుకుంటున్నారు అని నువ్వు భ్రమపడుతూ ఉంటే నువ్వు చేసే పనులకు మొదలే ఉండదు. ఇక విజయం ఎలా అందుతుంది చెప్పు? నీలో నువ్వే ఆలోచించుకుంటూ ఉన్నావు. నీ ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకంగానే ఉంటూ ఉన్నాయి. నీ ఆలోచనలు మొత్తం నెగిటివ్గా ఉంటున్నాయి అని చెబుతున్నాను. అదే నిన్ను మానసికంగా కృంగిపోయే విధంగా చేస్తూ ఉన్నాయి. ఇలా చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విని నువ్వు పాటించు. నువ్వు ఎంత మారిపోవాల్సి వస్తుందో నీకే అర్థమవుతుంది. ప్రతిరోజు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయమ్మా. ఎందుకో తెలుసా, మనసును ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉంచుకుంటావో నీ ఆలోచనలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. ఎప్పుడు కూడా నువ్వు ఉదయాన్నే లేచి ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేసుకుంటూ నీ ఇష్ట దైవం యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండగలిగితే ఆ సమయం అనేది నీకు చాలా మంచిగా ఉంటుంది. నీ మనసు చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఆలోచనలన్నీ కూడా శుభ్రపడతాయి. నీ మీద నీకు గట్టి నమ్మకం ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తావు. నువ్వు ఇలా అలవాటు చేసుకుంటే నలుగురిలో అందమైన వ్యక్తిత్వంతో గౌరవంతో ఉన్నటువంటి స్థితికి నువ్వు నిలబడతావు. నువ్వు ప్రతిరోజు కూడా ఏదో ఒక భగవంతునికి సంబంధించినటువంటి పుస్తక పారాయణం అనేది చేస్తూ ఉండు. నీకు నచ్చిన పారాయణం నీకు ఎన్నో మార్పులు కనిపిస్తాయి. నీకు ఎన్నో గుణపాఠాలు కూడా నేర్పుతాయి. విజయానికి మూలం పట్టుదల, నీ మీద నీకు నమ్మకం. ఇవి కనుక ఉంటే నీ జీవితంలో కూడా ఏది నిన్ను ఓడించలేదమ్మా. పట్టుదల, నమ్మకం నీకు రావాలి అంటే నేను చెప్పిన ఈ చిన్న కథను విను, ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది. ఈ కథను నీకు ఎందుకు చెప్తున్నాను అనేది ఖచ్చితంగా నువ్వే తెలుసుకో బిడ్డ. పూర్తిగా ఈ కథను విను. ఈ కథను వింటే కనుక నీకే అర్థమవుతుంది. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరిగింది. చిన్న సైన్యంతో ఒక రాజు, పెద్ద సైన్యంతో ఒక రాజు యుద్ధం చేశారు. ఎవరి శక్తి కొలది వారు బాగా పోట్లాడారు. ఎత్తులకు పై ఎత్తులు కూడా వేసి ఎదుటి వాళ్ళను చిత్తు చేసేయాలి అని చెప్పి ఇద్దరు కూడా ప్రయత్నం చేశారు. కానీ పాపం చిన్న సైన్యం గల రాజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రాజు ఎంతో బాధపడి అలసిపోయాడు. యుద్ధం చేసి ఒంటి నిండా దెబ్బలతో నిలబడే శక్తి కూడా లేకుండా పోయింది. ఇక తను నెగ్గటం ఎటూ కుదరలేదని తెలిసి ఆ రాజు మెల్లగా పక్కదారికి పారిపోయి ఒక గుహలో దాక్కుంటాడు. ఇక అక్కడ కూర్చుని స్థిమితంగా ఆలోచించడం మొదలు పెడతాడు. అయితే అక్కడ అతనికి ఒక సాలి పురుగు కనిపిస్తుంది. అది కింద నుండి పైనున్న తన గూటికి చేరుకోవాలని ప్రయత్నం చేస్తుంటుంది. కానీ అది కిందకు పడిపోతుంది, పోతూనే ఉంటుంది. ఒకసారి కాదు, ఎన్నిసార్లు అలా జరిగిందో. రాజు ఇదంతా చూస్తూ ఉన్నాడు. అది మాత్రం ప్రయత్నం మానడం లేదు. అలా ఎన్నోసార్లు ప్రయత్నం చేసిన తరువాత అది తన గూటికి చేరుకుంది. ఇక రాజు ఆ సాలిపురుగును చూసి జ్ఞానోదయం కలిగి ఏదైనా సరే పట్టుదలతో కార్యాన్ని సాధించాలి అని అర్థం చేసుకుని ఈసారి తప్పకుండా శత్రువును ఓడించి తీరాలని గట్టిగా నిర్ణయించేసుకుని మళ్ళీ ఆ పెద్ద రాజుతో కొన్ని రోజులు పోయిన తర్వాత యుద్ధం మొదలు పెడతాడు. అదే తక్కువ సైన్యంతో కానీ ఆ సైన్యానికి సరిగ్గా శిక్షణ ఇచ్చి మళ్ళీ యుద్ధం చేశాడు. ఎంత తక్కువ సైన్యం ఉన్నా కానీ ఆ చిన్న రాజే విజేత అయ్యాడు. దీన్ని బట్టి నీకు ఏమి అర్థమైంది బిడ్డ? ఎప్పటికైనా సరే పట్టుదలను వదలకూడదు. ఇక సాధించాలి అంటే గనుక ఉండవలసింది పట్టుదల. ఎప్పుడు ఎప్పటికైనా సరే నువ్వు ఒక్కసారి విజయాన్ని సాధించలేదు అని చెప్పి అనుకున్నావా, ఆ పనిని మధ్యలోనే ఆపేశావా, బాధపడుతూ కూర్చున్నావా, ఎలా చేయాలి అని ఆలోచించాలి. మరలా మరలా ప్రయత్నం చేయాలి. ఎప్పటికైనా విజయాన్ని సాధిస్తాను అనే నమ్మకం నీ మీద నీకు ఉండాలి. అందుకనే తల్లి నీకు ఈరోజు ఈ చిన్న కథ ద్వారా తెలియచేశాను. అర్థమైంది కదూ? మీరు ఇప్పటికైనా సరే నీలో నువ్వే పట్టుదల గనక తెచ్చుకుని ప్రయత్నిస్తే గనక నిన్ను ఎవ్వరు ఎప్పటికీ ఓడించలేరు. నువ్వు ఏది కావాలంటే అది నీకు ఖచ్చితంగా నువ్వు సాధించగలుగుతావు. నీలో ముఖ్యమైనది పట్టుదల. ఆ పట్టుదలను నమ్ముకుని నువ్వు ఏ పైన సరే ఏ పని అయినా సరే మొదలుపెట్టు, ఖచ్చితంగా నీకు విజయం అనేది అందుతుంది. ఏది కూడా నిన్ను ఓడించలేదు. నేను చెప్పినది శ్రద్ధగా పాటించు. నీలో ఓర్పు సహనము అనేది చాలా చాలా ముఖ్యం. కనుకనేనమ్మా నువ్వు ఎప్పుడూ కూడా సహనంతో ఉండాలి. ఎలాంటప్పుడు నువ్వు ఎదుర్కోలేనటువంటి ఎలాంటి కష్టమైనా సరే నువ్వు ఎదుర్కోగలుగుతావు. ఎందుకో తెలుసా? అన్నింటికీ కూడా ఈ ఓర్పు సహనము అన్నదే మూలం. దేవతలు దేవుళ్ళు ఇలాంటి కష్టాలు ఎన్నో పడ పడినారు, వాళ్ళే ఎన్నో అభిమానాలు పడినారు. అయినప్పటికీ కూడా ఓర్పు సహనంతో దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేశారు. అదేవిధంగా నువ్వు కూడా ధర్మం వైపు అడుగులు వేసేందుకు సిద్ధంగా ఉండాలి బిడ్డ. నీ కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. కనుకనే నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీకు ఉన్నటువంటి భారాన్ని అంతా తీర్చుకోవాలి. ఎందుకో తెలుసా? ఎవరైనా సరే కానీ ప్రశాంతంగా హాయిగా నవ్వితే ఎంత సంతోషంగా ఉంటారు.
అలాగే మనస్ఫూర్తిగా కన్నీటిని కార్చినా కూడా అంతే సంతోషంగా ఉంటారు. ఎందుకో తెలుసా? గుండెలలో ఉన్న భారమంతా తీరిపోతుంది. అలా కాకుండా నీ గుండెల్లో ఉన్న భారాన్ని అదిమి పెట్టేసి నీ కన్నీటిని అదిమి పెట్టడం ద్వారా నీలో ఇంకా ఆవేదన అనేది ఎక్కువైపోతుంది తప్ప తగ్గనే తగ్గదు బిడ్డ. అందుకేనమ్మా ఒక్కసారి నీకున్న కష్టాలకు, బాధలకు మనస్ఫూర్తిగా గనక నీ భారాన్నంతా ఏడ్చేసి భారాన్ని దింపుకుంటే గనక నీ గుండె భారం ఎంత గొప్పగా తీరుతుందో నీకే అర్థమవుతుంది. అయితే ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు దుఃఖించేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుంచుకో. ఎప్పుడు కూడా చిన్న చిన్న వాటికి, అనవసరమైన వాటికి దుఃఖించకూడదు. నిన్ను మీరిన కష్టం వచ్చినప్పుడు, నీకు ఆపుకోలేనంత దుఃఖం వచ్చినప్పుడు మాత్రమే దుఃఖించు. అంతే తప్ప చిన్న చిన్న వాటికి అస్తమానం దుఃఖిస్తూ గనక ఉంటే కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటే నువ్వు ఎప్పుడు కన్నీరు పెట్టిన రోజులు మాత్రమే నీకు గుర్తుకు వస్తాయి. అందుకనేనమ్మా నిన్ను మించిన కష్టం వచ్చినప్పుడు మాత్రమే నువ్వు ఆ కష్టం ఎలా తీరుతుంది భగవంతుడా అని నువ్వు నా దగ్గర మొరపెట్టుకున్నప్పుడు దుఃఖించు. అంతే తప్ప చిన్న చిన్న వాటికి దుఃఖించవద్దు తల్లి. ఇక తర్వాత నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఒక్కసారి నువ్వు ఆలోచించాలమ్మా. ఏ పని మొదలు పెడితే నీకు విజయాలు వస్తాయి, ఏ పని మొదలు పెడితే అపజయాలు కలుగుతాయి అని ఒక్కసారి ఆలోచించుకుని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని నీ పనిని మొదలు పెట్టాలి. నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. అయితే నీకు మరొక విషయం మరలా మరలా చెబుతున్నాను బిడ్డ, ఎప్పుడు కూడా నీ దుర్గమ్మ పక్కనే ఉన్నది నీ పక్కన అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎల్లవేళలా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటానని, నువ్వు కోరినకున్నవన్నీ కోరికలు తీర్చేస్తాయని, జరుగుతాయని నేను నీకు హామీ ఇస్తున్నాను. సుఖ సంతోషాలు వస్తాయి. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నీ కూడా తప్పకుండా తొలగించేలా నేను చేస్తాను. నీ మనసును నువ్వు కష్టపెట్టుకోకుండా ప్రశాంతంగా ఉంచుకో. ఎప్పుడు కూడా నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే నా దగ్గరకు వచ్చేయి. లేదంటే ఏదైనా సమస్య వస్తుందని నీకు ముందుగా తెలిసినా నువ్వు చేయవలసిన పని ఏమిటి అంటే ధైర్యంగా నిలబడడం. ధైర్యంగా నమ్మకంగా ఉంటే గనక ఎప్పుడు కూడా నువ్వు సురక్షితంగా ఉండేందుకు అది నీకు మొదటి మెట్టుగా నీ జీవితానికి ఉపయోగపడుతుంది. నీ మనసు ఎంతో ఒత్తిడికి గురి అవుతూ ఉంటుంది. ముందు నేను చెప్పేటటువంటి మాటలను ఆలకించు. తర్వాత నేను చెప్పేటటువంటి మాటలను జాగ్రత్తగా పాటించి సంతోషంగా జీవితం ఆనందమయం చేసుకునేందుకు సిద్ధంగా ఉండు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి అమ్మవారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకున్న వారందరూ తప్పకుండా ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి, మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. తప్పకుండా శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయడం మాత్రం మరచిపోవద్దు ఫ్రెండ్స్. ఈ కామెంట్ వల్ల చాలామందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. ఈ చాలా రీచ్ అవ్వడం వల్ల నాకు చాలా ప్రయోజనం కలుగుతుంది. అమ్మవారి దయ వలన మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మీ కోరికలన్నీ కూడా తీర్చేయాలని చెప్పి మీరందరూ కూడా నాకు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి మీరు ఈ చిన్న లైక్ ఇవ్వడం వల్ల మీకు కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ అనేవి అంది మీ బ్యాంకులో అకౌంట్లో పడిపోయినట్లుగా పడిపోతుంది అదృష్టం అనేది. తప్పకుండా ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని మీ సపోర్ట్ నాకు అందించండి. మరలా మరలా మీ అందరి నుంచి నేను ఆశిస్తున్నది ఇది ఒక్కటి మాత్రమే. మరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.